ఫ్యామిలీస్కి యాక్చువల్గా ప్రతి సంవత్సరం అక్టోబర్ 21న స్టార్ట్ అవుతుంది. ఈ పోలీసుల అమరవీరుల దినోత్సవం అని చెప్పి స్టార్ట్ చేస్తాం. ఎవరైతే డ్యూటీ చేస్తూ చనిపోయారో, అంటే యూనిఫామ్ వేసుకుని ఎవరైనా కావచ్చు, అంటే ఒక ఇక్కడ పనిచేస్తున్న ఏపీ పోలీసే కాదు, భారతదేశం మొత్తం యూనిఫామ్ వేసుకుని చనిపోయిన, డ్యూటీలో భాగంగా చనిపోయిన వాళ్ళందరినీ మనం గుర్తు చేసుకుంటూ ఇవి చేస్తాము. బట్ మనకు లాస్ట్ ఇయర్ నుంచి ఏమవుతుందంటే 21 నుంచి మొదలుపెట్టి అక్టోబర్ 31 సర్దార్ వల్లభాయ్ పటేల్ది ఏదైతే ఏక్తా దివస్ ఉందో మనకి ఆ రోజు వరకు 10 రోజులు పోలీసు వైపు నుంచి మనకి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేయడం అనేది జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి చనిపోయిన కుటుంబాలకి మనం అండగా ఉంటామని చెప్పడం ఒక ఉద్దేశం అయితే, రెండో ఉద్దేశం ఏంటంటే మన పబ్లిక్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పోలీసు వైపు నుంచి ఎలాంటి సపోర్ట్ ఉంటుంది, పోలీసు ఏం డ్యూటీస్ చేస్తారు అండ్ పబ్లిక్ ఎలాంటి సర్వీసెస్ పోలీస్ నుంచి పొందవచ్చు అని తెలియచేయడం ముఖ్య ఉద్దేశం. దానికి అనుగుణంగానే మనకి డిఫరెంట్ ప్రోగ్రామ్స్ అన్ని పెట్టడం జరిగింది. ఈ సందర్భంగా మరొకసారి ఎవరైతే ఫ్యామిలీస్ వాళ్ళ వాళ్ళ ఇంట్లో వ్యక్తులను కోల్పోయారో వాళ్ళందరికీ మా వైపు నుంచి, శ్రీకాకుళం జిల్లా పోలీస్ వైపు నుంచి మరొకసారి వాళ్ళని స్మరించుకుంటూ వాళ్ళ కుటుంబాలందరికీ మేము ఎప్పుడు